శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున భోజనం చేయటం ఒక కళ. అవునండి, భోజనం చేయటం కూడా ఒక కళగా ఉంటుంది, ఒక శాస్త్రంగా ఉంటుంది. కొంతమంది భోజనం చేస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. వాళ్ళు తింటున్నటువంటి విధానం కానీ, ఆ చేతికి అందకుండా మునివేళ్లతో తింటూ ఉంటారు. చక్కగా విస్తరికి బయటపడకుండా, లేకపోతే కంచానికి బయటపడకుండా ఎంతో నీట్గా తమకు కావాల్సిన పదార్థాల వరకు తాము వేసుకుంటూ వడ్డించుకుంటూ, లేకపోతే వడ్డించమని చెప్పి అంతవరకే తింటారు. కడిగిన ముత్యంలాగా మళ్ళీ రెడీగా అన్నానికి సిద్ధమైన కంచంలాగా విస్తరిలాగా ఉంటుంది వాళ్ళు తింటే. తిన్న తర్వాత చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది వాళ్ళు తింటే. కొంతమంది తింటూ ఉంటే అసలు కుక్కలు చించిన విస్తరలాగా ఉంటుంది. అట్లా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా తింటూ ఉంటే వీళ్ళ పక్కన ఎందుకు కూర్చున్నాను రా బాబు తినటానికి అనుకుంటాం. ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, లేకపోతే ఏ శుభకార్యాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సందర్భాన్ని బట్టి అన్నం తింటాం కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక టిఫిన్ తింటాం కానీ, ఏది తిన్నా కూడా ఒక నీట్నెస్ ఉండాలి. ఆ నీట్నెస్ ఉంటే ఎంతో బాగుంటుంది. మరి భోజనం చేయటం ఒక శాస్త్రం, ఒక సైన్స్, ఒక కళ అని ఎందుకు అనుకున్నామంటే, గత పదిహేనేళ్ళుగా జరుగుతున్నటువంటి పెళ్ళిళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. పేరుకు పెళ్ళే కానీ వేదిక మీద ఏమి జరుగుతుందో మనకు కనిపించదు. చుట్టూ మూగిపోతూ ఉంటారు వేదిక మీద. వారికి నలువైపులా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు చుట్టుముట్టు ఉంటారు. వాళ్ళు ఏ భంగిమ చెప్తే ఆ భంగిమలో ఫోటోల్లో దిగుతూనే ఉంటారు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. అటువైపు ఆయన పురోహితుడు చెప్పేటువంటి మంత్రాలు వినిపించవు. పురోహితుడు కూడా అసహనం వస్తుంది, ఏంటి చెప్పేది ఏం వినట్లేదు వీళ్ళు, చెయ్యట్లేదు అని. ఎంతసేపు చూసినా ఫోటోగ్రాఫర్ డామినేట్ చేస్తాడు. చివరికి పెళ్లి మంత్రాలు చదివే పౌరోహితుడిని కూడా డామినేట్ చేసే స్థాయికి, దర్శకత్వం వహించే స్థాయికి ఎదుగుతారు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు. ఎందుకంటే లక్షలు పెట్టి పిలుచుకొచ్చినప్పుడు ఫోటోగ్రాఫర్లది, వీడియోగ్రాఫర్లదే కదా అక్కడ రాజ్యం. మంగళ వాయిద్యాలను బట్టి తాళి కట్టే శుభవేళ అయిందని అర్థం చేసుకోవాలి. మంగళ వాయిద్యాలు ఇప్పుడు ఎక్కడున్నాయండి? అన్నీ ఆర్జే సౌండ్స్తో వస్తున్నాయి, లేకపోతే ఏదైనా ప్లే చేస్తున్నారు మంగళ వాయిద్యాలకు బదులు వెస్ట్రన్ మ్యూజిక్ అట్లాగూ, లేకపోతే మంగళ వాయిద్యాలు అంటాడు, ఏ మూలో తెలియదు అసలు. ఆ తాళి కట్టే శుభవేళకి మంగళ వాయిద్యాలు ఏ మూల ఉంటాయి? పాపం వాళ్ళు ఏ నిద్రావస్థలో ఉంటారు. వాళ్ళు ఆ టైంలో లేచి మళ్ళీ మంగ అన్నీ సవరించుకొని మంగళ వాయిద్యాలు వాయించే టైం కల్లా మూడు మూడు కట్టేయడం అక్కడ జరిగిపోతుంది.
ఇక ఆ తర్వాత వీలైతే స్టేజ్ ఎక్కి వధూవరుల మీద నాలుగు అక్షింతలు విసిరివేయటం, విసిరేస్తుంటారు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించడం లేదు. కొంతమంది ఓపిక లేని వాళ్ళు స్టేజీ కింద నుంచే పైకి విసిరేస్తారు. లేకపోతే కొంతమంది మేము పైకెక్కలేం బాబు, ఇదిగో మా అక్షింతలు కూడా మీరే వెయ్యండి బాబు అని ఎవరైతే పైనకి స్టేజీ మీద ఉన్నారో వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. తదుపరి ఇంకేముందండి, పెళ్లి పెద్దలు చెప్పినా చెప్పకపోయినా భోజనశాలలోకి దూరిపోతాం. ఎవరికి వాళ్లే దూరిపోతూ ఉంటారు. కాళ్ళు అటువైపు వెళ్ళిపోతూ ఉంటాయి. జిహ్వచాపల్యం చంపుకోలేము. బరువైనటువంటి పింగారి ప్లేట్లను పట్టుకొని అమ్మా అన్నం పెట్టండి అమ్మా, కాస్త కూరేయండి అమ్మా, పచ్చడేయండి అమ్మా, కాస్త చారేయండి అమ్మా, ఒక అప్పడం వేయండి అమ్మా అని యాచకుల్లా వరుసలో నిలబడుతూ ఉంటాం. కావలసిన పదార్థాలు వడ్డించుకోవటం, చెమటలు కక్కుకుంటూ నిలబడి తినటం, ఎక్కడో దూరాన ఉన్న మంచినీళ్ళ కోసం పరిగెత్తడం సర్వసాధారణం. బట్టల మీద ఒకసారి అన్నం పడుతూ ఉంటుంది. ఎదుటివాడు తినే కంచం తీసుకొచ్చి ప్లేట్ మన మీద పెడితే కిస్ ఇస్తాడు, మన చొక్కాకు కానీ చీరకు కానీ. పైకి బా మనం బాధపడిపోయినా నో ప్రాబ్లం అనుకున్న లోపల అయ్యో శారీ మీద సాంబార్ పడింది, శారీ ఇది చొక్కా మీద కూర పడింది అనుకుంటాం సాధారణంగా. అతిథులు ఎవరు వస్తున్నారో ఎవరు తింటున్నారో ఎవ్వరూ గమనించరండి. తోసుకుంటూ వెళ్ళటం, ఒక్కోసారి బట్టల మీద ఆహార పదార్థాలు వలకటం కూడా అనుభవైక వైద్యమే, మనందరికీ తెలుసు కదా. ఇక మనల్ని పెళ్లికి పిలిచిన కుటుంబం వారు అక్కడ ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండరు. తిన్నారా, తింటున్నారా, రుచికరంగా ఉన్నాయా భోజన పదార్థాలు అని అడిగేవాడు ఉండడు. ఎవరికి వాడే ఆకలి రాజ్యం అది. ఆకలి రాజ్యంలో ఒక్కొక్కడు ఒక్కొక్క స్వాతంత్ర సమరయోధుల్లాగా పోరాడుతూ ఉంటాడు కంచం పట్టుకొని. తన కడుపు, తన బిడ్డల కడుపు, తన తల్లికి తన పెళ్ళాం కడుపు నిండితే చాలు అన్నట్టు. అతిథుల్లో తొంభై తొమ్మిది శాతం మంది మనకు పరిచయం ఉండరు ఎవరు. ఏదో స్మైల్, మొహం చూడంగానే స్మైల్తో, లేకపోతే లేదు. కొంతమంది అయితే విలువైన ఆహార పదార్థాలను ఎంత తిన్నారో అంతకు రెట్టింపు పారేస్తూ ఉంటారు ఆ డస్ట్ దాంట్లో. ఎవరు ప్లేటును చెత్త బుట్టలో వేస్తున్నప్పుడైనా సరే అది చూడండి, మీరు ఎక్కడైనా సరే వెళ్ళి దానిలో మరో మనిషికి సరిపోయే పదార్థాలు ఉంటాయి మనకి. ఎవరు ప్లేటును చెత్త బుట్టలో వేస్తున్నప్పుడల్లా మనం వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఎవరైనా గమనిస్తున్నామా అది? ఇప్పుడంటే వేస్ట్ చేయబాకండి ఆహార పదార్థాలు, మేమున్నాం, మాకు ఫోన్ చేయండి, మేము వచ్చి ఆహార పదార్థాలను తీసుకెళ్ళి పేదవాళ్ళకి ఇస్తామని కొన్ని ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చాయి. అది కూడా చాలా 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 అభ్యున్నతి. అలాంటి సంస్థలకు ఫోన్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వచ్చి వేస్ట్గా ఉన్నటువంటి పదార్థాలను తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర, లేకపోతే బస్ స్టాండ్ల దగ్గర, లేకపోతే ప్లాట్ఫామ్స్ మీద కూర్చుండే అన్నార్థులకు పెడుతున్నారు. అది చాలా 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 మంచిది.
ఒక్కసారి మనం ఫిఫ్టీ ప్లస్ దాటిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి చిన్నతనంలోకి వెళ్తే, అనగా సుమారు ముప్పై ఐదు నలభై ఏళ్ల క్రితం ఇలా ఉండేది కాదు. మీరు గమనించండి ఒకసారి మీ చిన్నప్పుడు, మనం మన చిన్నప్పుడు పెళ్ళిళ్ళకు వెళ్తే భోజనాలు నేల మీదనే పెట్టేవాళ్ళు. చక్కగా ఒక చాపలు పరిచేసేసి దాని మీద విస్తళ్ళు వేసి విస్తళ్ళ మీద గ్లాసులు పెట్టేలాగా కూర్చోటానికి పంక్తి చాపలు ఏర్పాటు చేసేవారు, చకచకా వేసేసేవారు. అందరూ వరుసలో చిరు చాపల మీద కూర్చున్న తర్వాత అరిటాకులు లేదా మద్దాకులతో కుట్టినటువంటి విస్తళ్ళు వేసేవారు. ఆ తర్వాత ముందుగా పచ్చడి, పప్పు, కూరలు, లడ్డు లేదా బాదుషా, అరటికాయ బజ్జీలు, కమ్మని పొడి, వడియాలు, అప్పడాలు, ఊర మిరపకాయలు, ఇవన్నీ ఆర్డర్ ప్రకారం వడ్డించేవారు. ఆ తర్వాత పులుసు, సగ్గుబియ్యం పాయసాన్ని అభికరించేవారు. అభికరించటం అంటే గరిటెతో పులుసు పాయసాన్ని విస్తరలో ఒక చుక్క పడేటట్లుగా అంటించేవారండి. అనగా ఆ విందులో ఆ రెండు పదార్థాలు కూడా ఉన్నాయని అర్థం అన్నమాట. ఆ తర్వాత నెయ్యి తీసుకునేవాళ్ళు, నెయ్యి కొమ్ము చెంబుతో పోసేవారు, అంటే వేసేవారు ఒక చుక్క. అప్పుడు ఇక అన్నానికి తినటానికి సిద్ధం పడండి అని అర్థం అన్నమాట. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఉపవాసన బట్టి ఇక కానివ్వండి అనగానే అందరూ భోజనాలకు ఉపక్రమించేవారు. అయ్యా ఆలస్యమైంది, ప్రశాంతంగా భోజనం తినండి, ఇప్పటికే ఆలస్యమైంది, క్షమించండి అంటూ పెళ్లి పెద్దలు అందరి దగ్గరకు వచ్చి చెప్పుకునేవాళ్ళు. ముద్ద నోట్లో పెట్టుకునే ముందు చాలామంది కళ్ళకు అద్దుకునేవారు, పెట్టుకునే ముందు, అన్నం తినే ముందు ఏ వడ్డించేవారు. Youth, young and energetic youth ఉంటారు ఆ రోజుల్లో, మనమే ఇంకెవరూ లేరు కదా. యమా హుషారుగా పోటీలు పడి పదార్థాలను మళ్ళీ మళ్ళీ తెస్తూ, ఇంకొంచెం వేసుకో మామా, ఈ కూర కాస్త వేసుకో బాబాయ్, బావా ఈ గుత్తి వంకాయ వేసుకుంటే నీకు పిండి కనబడాల్సిందే, ఇక ఇక్కడి నుంచి కదలవు అని చెప్పి చిన్న పెద్ద తేడా లేకుండా సరదాగా ఆటలు పట్టిస్తూ వడ్డనలు చేసేవారు. మీరు వడ్డనలు చేస్తుంటే పెళ్లి పెద్ద అతిథుల మధ్య తిరుగుతూ ఎలా ఉన్నాయి వంటలు అని ప్రశ్నిస్తూ, కుశల ప్రశ్నలు వేస్తూ, వడియాలు కాసిన తిండ్రా, అదిగో పెదనాన్నకు రెండు అప్పడాలు వేయి, తాతకు నెయ్యి ఇంకొంచెం పొయ్యరా అంటూ ఆప్యాయతను వడ్డించేవాడు. ఆ కుటుంబ పెద్ద ఎవరైతే అన్నం తింటున్నారో వాళ్ళ ముందు వంగని కూర్చొని, రెండు కాళ్ళ మీద కూర్చొని ఆప్యాయంగా పలకరించేవారు. చాలు అది మనకి. అక్కడ మనతో భోజనం చేసే వారంతా కూడా మన బంధువర్గంలోని వారే అయి ఉంటారు. తొంభై శాతం మంది భోజనాలు ముగించాక ఇంకా ఎవరైనా భోజనం చేస్తూ కనిపిస్తే అతిథులు కొందరు పాండవోద్యోగ విజయాలు, కురుక్షేత్రం, చింతామణి నాటకాల్లోని పద్యాలను రాగయుక్తంగా, భావయుక్తంగా, శ్రావ్యంగా, కర్ణపేయంగా చాలా ఎంతో మనసుకు ఆకట్టుకునే విధంగా ఆలపించేవారు. ఐదారు పద్యాలు అయ్యాక అంతలో ఒక ఆయన భోజనకాలే హరినామస్మరణ గోవింద గోవింద అనేవాడు. అప్పుడు మాత్రమే అందరూ లేచేవారు. మనం కూర్చున్న వరుసలో ఇంకా ఎవరైనా పెరుగన్నంలో ఉంటే వారు పూర్తిగా భుజించాకే అందరూ లేచేవారు. కానీ కొంతమంది తింటూ ఉంటే అందరూ లేచేవారు కాదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే. అసలు భోజనాల దగ్గర చూస్తున్నాం కదా, బఫే సిస్టమ్ కాకుండా ఒకవేళ కుర్చీలు వేసి మనకి వాటి మీద వడ్డించినా ఎవరు తిన్నా చేసేయటం, పక్కకి వెళ్ళటం, ఆలోచించేది లేదు. చేతులు కడుక్కోగానే అక్కడే ఏర్పాటు చేసిన నులక మంచాల మీద కూర్చొని పళ్ళాలలో సిద్ధంగా ఉంచిన తమలపాకులు ఒక్కపడి సున్నం ఎవరికి కావలసిన మోతాదులో వారు తీసుకొని మళ్ళీ పెళ్లి పనుల్లో మునిగిపోయేవారు. లేకపోతే నాలుగు సత్కాలక్షేపాలు, రాజకీయాలు మాట్లాడేవారు, పిల్లల పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేవారు, లేకపోతే పెళ్ళికి వచ్చినటువంటి పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు ఉంటారు కదా పెళ్ళిళ్ళలో, వాళ్ళ గురించి మాట్లాడుకొని సంబంధాలు కుదుర్చుకునేవారు. ఈ భోజనం చేయటం అనే మహత్తర కళ అతి కొద్ది మందికే తెలుసు. కొందరు తింటుంటే చూడముచ్చటగా ఉంటుంది, ఇంకొంచెం వడ్డించనా అని అనిపిస్తుంది. వాళ్ళు తింటున్న విస్తరి వైపు వాళ్ళ వైపు చూడాలనిపిస్తుంది. సున్నితంగా మునివేళ్లతో కలిపి తింటారు. కొందరు చపాతీ పిండిని పిసికినట్లుగా చెయ్యి మొత్తం ముంచేసేసి దాన్ని సిగదరగా కస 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 అన్నం మీద కక్ష కట్టినట్లుగా పిసుకుతారు. చేతివేళ్ల మధ్యలోని అన్నం బయటికి వస్తుంది. చూస్తుంటే అబ్బా అసలు కంపరం పుడుతుంది, కంపరం. కొంతమంది తిన్న తర్వాత విస్తరి ఎలా ఉంటుందంటే అది కొత్త విస్తరి అనే నమ్మాలి మనం. ఒక్క మెతుకు కనిపించదు, పదార్థాల తాలూకు అవశేషం కూడా కనిపించదు. అలా ఎలా తింటారో ఎవరికైనా సరే ఆశ్చర్యంగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది. మరికొందరు తిన్న తర్వాత విస్తరి చూస్తే ఆ అన్నాన్ని మనుషులు తిన్నారా లేక జంతువులు తిన్నాయా, ఎలుకలు తిన్నాయా, పందికొక్కులు తిన్నాయా అన్నట్లుగా చిందరవందరగా విస్తరిని ఎత్తేసేవారికి కూడా అసహ్యం కలిగే విధంగా తింటూ ఉంటారు. ఏది పడితే అది దెత్తిగా వడ్డించుకుంటూ ఉండటమే. ఉన్నా కూడా సరే పదార్థాలు విస్తరిలో ఉన్నా కంచంలో ఉన్నా మరి కాస్త పప్పేయండి, మరి కాస్త కూరేయండి, మరి కాస్త మరి కాస్త ఏంటి మరి కాస్త, చివరికి అవన్నీ మడిగట్టుకొని కూర్చుంటాయి అక్కడ. కొంతమంది పెరుగున్న తినదాకా గ్లాసు ముట్టుకోరు. నిజానికి భోజనం చేసే మధ్యలో మంచినీరు తాగకూడదు, ఇది శాస్త్రం చెప్తుంది. కొందరు వడ్డించిన పదార్థాలని భుజిస్తారు.
కొందరు అన్నీ వేయించుకుంటారు, సగం కూడా తినకుండా వ్యర్థంగా వదిలేస్తుంటారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భోజనం చేసే పద్ధతిని బట్టి కూడా వ్యక్తుల మనస్తత్వాన్ని అంచనా వేయవచ్చు అని చెప్పి ఒక అధ్యయనంలో తేలింది. కావలసిన పదార్థాలను మాత్రమే వడ్డించుకొని శుభ్రంగా తినేవారు జీవితంలో పొదుపరులు అని, అవసరం లేని వాటిని కూడా వడ్డించుకొని మొత్తం అవతల పారేసేవారు అతిపెద్ద దుబారా మనుషులుగా అంచనా వేయవచ్చు అంటారు పెద్దలు. భోజనం చేయటం ఒక పెద్ద శాస్త్రం. ఎప్పుడైతే బఫే సిస్టమ్ వచ్చిందో అప్పటి నుంచి పెళ్లి భోజనం అనే మాటకు విలువ లేకుండా పోయింది. కాదంటారా చెప్పండి? అలనాటి మధుర దృశ్యాలు మాయమైపోయాయి. ఒకప్పటి పెళ్లి భోజనం అంటే షడ్రసోపేతమైన విందు పదార్థాలు నాలుగైదే ఉన్నా అది కడుపుకు మహాపసందుగా ఉండేది. కడుపారా తిని బ్రేవని త్రేంచుకుండేవాళ్ళం. ఇప్పటికి పెళ్లి భోజనాలు అంటే బఫే ముందు ఏముందండి, ఎదురుగా వాడు నిలబడతాడు, వాడు చేతులు కట్టుకుంటాడు, మనమే వడ్డించుకోవటం, మనమే చేసుకోవటం, మనమే వేసుకోవటం, లేకపోతే ఇంకాస్తవే ఇంకాస్తవే అని చెప్పి వేయించుకుంటూ ఉంటాం, తింటున్నాం. ప్లేట్కి ఎంత అని చెప్పి డబ్బులు కట్టేయటం. వాడు కుర్రో ముర్రో అంటాడు పెళ్లి చేసేవాడు, ఇది వేస్ట్ అయిపోతుంది అంతా అని. ఇప్పుడు పెళ్లి భోజనం అయితే అంతా కూడా మొక్కుబడి, వందల రకాల పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. నాలుగు రకాలు కూడా తినలేం, తిన్నా కూడా హరాయించుకునే శక్తి ఎవరికీ లేదు. మనల్ని తిమ్మని మనల్ని తినమని అడిగేవారే ఉండరు. భోజనం చేశారా అని అడిగే దిక్కు కూడా ఉండదు. సంఖ్య ఎక్కువైంది నిజమే, కూర్చోబెట్టే పెట్టి అవకాశం లేదు కాదనం, వచ్చిన వాళ్లకు అంత టైము లేదు కూర్చొని తినేంత టైము. కానీ ఏదో ఒకటి చెయ్యాలి. పెళ్ళి మన పద్ధతుల్లో కేవలం బంధువులతో. నిజంగా జీవితంలో పెళ్ళి అనేటువంటిది మధురమైన ఘట్టం. జీవితంలో ఒకేసారి జరిగేది పెళ్ళి కాబట్టి, మళ్ళీ షష్ఠి పూర్తి చేసుకుంటాం కాబట్టి ఆ పెళ్ళిని మధురంగా శాస్త్రోక్తంగా శాస్త్రీయంగా జరుపుకుంటే పది మంది మెచ్చుకోవాలి. పది కాలాల పాటు అందరూ శభాష్, మీ ఇంట్లో ఆ రోజున తిన్న భోజనం ఇప్పటికీ గుర్తుకుందిరా, ఎంత మర్యాద, ఎంత చక్కగా చూశారు వచ్చే పెళ్ళికి వచ్చిన వాళ్ళని అని చెప్పి చెప్పుకోవాలి ఎవరైనా. అంతే తప్ప అబ్బాబ్బాబ్బా కాట్ర కుక్కలా పడ్డారు బాబు మీ ఇంట్లో ఆ భోజనానికి అని అనిపించుకోకూడదు. అందరికీ ఇదిగో నిజంగా చెప్పాలి అని అంటే పెళ్లి భోజనం, లేకపోతే ఇంట్లో కూర్చొని తినే భోజనం, లేకపోతే హోటల్లో కూర్చొని తినే భోజనం, ఏదైనా సరే మనం తినే పదార్థం నీట్గా చాలా ఎదుటివాడు అసహించుకోకుండా చక్కగా ఆనందించే విధంగా, ఆహ్లాదపరిచే విధంగా, మనకు ముందు ఆనందం, మనకు తృప్తి కలిగే విధంగా తింటే గనక అందులో అర్థం పరమార్థం ఉంటుంది. అన్నదేవత సంతోషిస్తుంది. అన్నం పండించినటువంటి రైతుకు ఆనంద బాష్పాలు రాలుస్తాడు. నా మెతుకులు, నేను వండి నేను పంట పండించినటువంటి బియ్యం న్యాయం జరిగింది, బియ్యానికి చక్కగా తిన్నారు అని ఎక్కడో ఉన్న రైతు మనశ్శాంతి కలుగుతుంది, ఆనందానికి లోనవుతాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.